Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక నుండి రుద్రనేత్రుడు అప్డేట్స్ పెద్ద పెద్దవిగానే వస్తాయి మ్యాక్సిమం. ఇక రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. నేత్ర మనసులో కన్నింగుగా నవ్వుకుంటూ, ఇది మరీ బాగుంది నాన్న, మామయ్యకు ఏమైనా తెలియని బిజినెస్సా ఇది? ఎప్పుడు చేసే బిజినెస్సే కదా. మధ్యలో ఒక 2 సంవత్సరాలు నేను హ్యాండిల్ చేసి నంత మాత్రాన మామయ్యకు బిజినెస్ మీద పట్టు కోల్పోతారా? కాకపోతే ఒక్కసారిగా నేను వదిలేయటంతో కాస్త కష్టం అనిపిస్తుంది. దానికే ఇంత ఇబ్బంది పడిపోతే ఎలా? నువ్వు చెప్పింది ఓకే నేత్ర, కాస్త ఇబ్బంది పడుతున్నాడు, కొన్ని రోజులు హెల్ప్ చెయ్యి. ఎలాగో మన బిజినెస్లో నేను హెల్ప్ చేస్తాను అంటున్నాను కదా అని అన్నారు మహేంద్ర. నానా ప్లీజ్, ఇక మీరు బిజినెస్ విషయాల గురించి ఏమీ మాట్లాడొద్దు. అసలు మీ హెల్త్ గురించి మీరు ఏమైనా పట్టించుకుంటున్నారా లేదా అని అడిగాడు సీరియస్గా నేత్ర. అబ్బా, మరలా మొదటికి వచ్చావా? సరే, నా హెల్త్ గురించి నేను పట్టించుకుంటాను కానీ ఎలాగూ మీకు పెళ్ళయింది కదా, ఇక నాకు ఒక మనవడు మనవరాలు చేతిలో పెడితే వాళ్ళతో ఆడుకుంటూ కాలం గడుపుతానురా అని నవ్వుతూ అన్నాడు మహేంద్ర. అటు తిప్పి ఇటు తిప్పి చివరికి మరలా నన్ను ఇరకాటంలో పెట్టే ప్రశ్నలే వేస్తావు నాన్న నువ్వు. దానికి మేము కొంత టైం కావాలి అనుకుంటున్నాం అంటూ సాత్విక నేత్ర ఇద్దరు నిర్ణయించుకున్న మాటలు చెప్పటంతో చిన్న నిట్టూర్పు విడిచిన మహేంద్ర, సర్లే ఏం చేస్తాం, మీరు అలా ఆలోచించిన తర్వాత, కాకపోతే ఒక్కడనే ఒంటరిగా ఉంటే కష్టంగా అనిపిస్తుందిరా అని చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి అలిగినట్లుగా తన బాధను కొడుకుతో చెప్పుకున్నారు మహేంద్ర. ఆ ఫేస్ చూసి మహేంద్ర రెండు బుగ్గలు గట్టిగా పట్టుకొని లాగుతున్న నేత్ర, రుద్ర కొడుకు దగ్గరకు వెళ్ళండి, వాడైతే మీకు బాగా టైంపాస్ చేస్తాడు, మీకు ఎలానో అక్కడ మీ ఫ్రెండ్ కూడా ఉంటాడు కదా, మీకు టైం త్వరగా గడుస్తుంది, ఓకే అని ఒక రకంగా నవ్వుకుంటూ అన్నాడు నేత్ర. రాజేంద్రతో మాట్లాడటానికి ఇప్పుడు టైం ఎక్కడ ఉందిరా, పాపం ఇప్పటి వరకు ఎప్పుడూ ఎదురు చూడని రాజకీయాలు వాడికి ఎదురవుతున్నాయి. అన్నీ ఒక్కసారిగా నెత్తిన పడ్డట్లుగా ఏ తప్పు చెయ్యని వాడి మీద ఎన్నో నిందలు వేస్తున్నారు అని అమాయకంగా అన్నాడు మహేంద్ర. రాజేంద్ర గురించి ఏమీ తెలియని మహేంద్ర తన ఫ్రెండ్ ఎంతో ఉత్తముడు, రాజకీయాల్లోనే ఉన్న the great CM అని అనుకుంటున్న మహేంద్ర, అబ్బబ్బా ఎంత బాగా వెనకేసుకొస్తున్నారు మీ ఫ్రెండుని డాడీ అని నేత్ర మనసులో అనుకొని, సరే సర్లే నాన్న, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్లాన్ చేస్తాంలే నీకోసం అని సిగ్గుపడుతూ చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు నేత్ర.
సాత్విక ఇంటికి వచ్చిన తర్వాత మహేంద్ర తనతో మాట్లాడిన మాటలు అన్నీ నేత్ర సాత్వికతో చెప్పటంతో నాకు అందులో ఎటువంటి అభ్యంతరం లేదు బావా అని చాలా నార్మల్గా చెప్పింది. నిజంగానా, నిజంగా అంటున్నావా అంటూ ఆమె మీదకు నేత్ర వెళుతుంటే, అవును, నీ దగ్గర నాకేంటి భయం, ఏ విషయమైనా ధైర్యంగా చెప్తాను అంటూ అప్పటి వరకు తన ఒంటి మీద ఉన్న చున్నీని పక్కకు లాగేసింది కావాలి అని సాత్విక. అయితే నిజంగా ప్రొసీడ్ అయిపోదామా అంటూ ఆమె మీదకు వెళుతున్న నేత్రని సాత్విక ఆపుతుంది అని మనసులో అనుకున్నాడు నేత్ర. కానీ తన ఆలోచనలకు విరుద్ధంగా సాత్విక ఆపకుండా ఇంకా సిగ్గుపడుతూ అతడిని దగ్గరకు రమ్మన్నట్లుగా ఆహ్వానిస్తూ ఉండటంతో చిర్రెత్తుకొచ్చిన నేత్ర కాలితో నేలను తన్ని, ఒసేయ్ ఒసేయ్, ఒకవేళ మనిద్దరి మధ్య ఇది జరిగింది అంటే తర్వాత నీకు కడుపు వస్తే, పిల్లలు పుడితే నీ చదువు ఏమైపోవాలి, నీ లక్ష్యం ఏమైపోవాలి, ఇవన్నీ ఆలోచించలేదు. ఎన్నిసార్లు నిన్ను నేను ప్రొవోకింగ్ చేస్తున్నా కూడా ఎంత ధైర్యంగా ఇంకా దగ్గరకు రా, ఏదైనా నన్ను చేసుకో అంటావేంటే అని బెడ్ మీద కూర్చొని తల కొట్టుకుంటూ అన్నాడు నేత్ర. సాత్విక గట్టిగా నవ్వుతూ నేత్ర ఒడిలో కూర్చొని అతడి మెడ చుట్టూ చేతులు వేసి గారంగా, నీ దగ్గర నాకేంటి భయం బావా, అయినా ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. కాకపోతే మనం లక్ష్యం గురించి ఆలోచిస్తూ మనం కాస్త వెనకడుగు వేస్తున్నాం. కానీ మనం ప్రికాషన్స్ యూజ్ చేస్తే మన లైఫ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. కానీ నాకు అది ఇష్టం లేదు. ఒకవేళ మనం అలా కలిసిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ వచ్చినా దాన్ని నేను హ్యాపీగా స్వీకరిస్తాను. ఎందుకంటే అది మన ఇద్దరి ప్రేమకు సంకేతం, ప్రతిరూపం. మామయ్య అడిగారు అని కాదు, కానీ నాకు కూడా పిల్లలు కావాలి అని ఆశగా ఉంది అంటూ సిగ్గుపడుతూ చెప్పింది సాత్విక. నేత్ర ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి చూస్తే, నిజం బావా, మనం లక్ష్యమంటూ పరిగెడుతూ ఉన్నాం, పిల్లల కోసం వెనక పడుతున్నాం. ఒకవేళ మన లక్ష్యం కోసం పరిగెడుతూ సంవత్సరాల కాలాన్ని వెనక్కి నెట్టి పిల్లల్ని లేటుగా కన్నా, ఆ తర్వాత పిల్లలు పుట్టిన తరువాత ఒకవేళ మనకు ఏదైనా జరిగితే, ఆ పిల్లలకు మనం దూరం అయిపోతే? అప్పటి వరకు సరదాగా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్న నేత్ర ఒక్కసారిగా ఏంటే ఆ పిచ్చి పిచ్చి మాటలు అని సీరియస్ అయ్యాడు. నేను నిజమే మాట్లాడుతున్నాను బావా, అత్తయ్య లేని లోటు నీకు ప్రతిరోజు తెలుస్తూనే ఉంది. ఎంత మా అమ్మ నిన్ను ప్రేమగా చూసినా తల్లి లేని లోటు మాత్రం నీకు కనబడుతూనే ఉండి ఉంటుంది కదా. అందుకే మన లైఫ్ మనం ఎంజాయ్ చేస్తూనే మరోవైపు మనకి పుట్టే పిల్లల గురించి ఆలోచించాలి అని అనుకుంటున్నాను అని చెప్పటంతో నేత్ర కూడా ఆలోచనలో పడిపోయాడు.
అలానే నా మనసులో మరో భయం కూడా ఉంది బావా అని చెప్పాలా వద్దా అన్నట్లుగా గుటకలు మింగుతూ నేత్ర వైపు చూస్తూ అన్నది సాత్విక. నీకు భయమా ఏంటే అని ఆమె వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు నేత్ర. అది ఒకవేళ మనం ఇప్పుడు పిల్లల్ని ప్లాన్ చేసుకున్నా ఆ తర్వాత మా నాన్న అంటూ ఒక్క క్షణం ఆగి మనల్ని చంపేస్తే, మా నాన్న గురించి నిజం తెలిసింది అనే కదా అత్తయ్యను చంపేశాడు. ఇప్పుడు నాకు నిజం తెలిసింది, నీకు కూడా నిజం తెలిసింది, అలా మనల్ని కూడా చంపేస్తాడేమో అని భయంగా ఉంది బావా అంటూ అప్పటికే తన మనసులో ఉన్న భయం కళ్ళల్లో ఉన్న కన్నీరుగా బయటకు రాకుండా ఎంతో ఆపుకున్న సాత్విక ఇక ఆ కన్నీరును ఆపుకోలేక నేత్ర గుండెల మీద ఒదిగిపోయి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఆ మాటకి సమాధానం ఏమీ చెప్పలేక ఆలోచనలో పడిపోయాడు నేత్ర. రెండు ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతున్నాను బావా. ఒకటి, నాకు పిల్లలు కావాలి అని ఎంతో ఆశగా ఉన్నా కూడా ఒకవేళ ఫ్యూచర్లో మనం లేకపోతే ఆ పిల్లలు ఒంటరిగా అనాథలుగా పెరగవలసి వస్తుంది ఏమో అనే భయం నా మనసులో ఉండటంతో నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఇటు నీ ఆనందాన్ని కాదు అనలేకపోతున్నాను, అటు నా మనసులో ఉన్న భయాన్ని తగ్గించుకోలేకపోతున్నాను అంటూ గుక్కపెట్టి ఏడుస్తూ మరీ తన మనసులో ఉన్న భయాన్ని నేత్రకు చెప్పింది సాత్విక. ఆమె భయానికి సమాధానం ఏమీ చెప్పని నేత్ర మాత్రం ఆమె వెన్ను మీద చేతితో తడుతూ వెనక్కి వాలి ఆమెను పూర్తిగా తన మీదకు చేర్చుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆమె అలా చెప్తుంటే తనకి కూడా భయం వేస్తుంది, కానీ ఆ భయాన్ని జయించాలి అనుకుంటున్నాడు రాజేంద్ర. రుద్ర తన మాట పట్టించుకోకుండా ఫోన్ రావటంతో అర్జెంటుగా వెళ్ళిపోవటంతో, ఏంటి వీడు ఇలా వెళ్ళిపోయాడు నా మాట వినకుండా, ఎప్పుడూ కూడా ఇలా చేయడే, కానీ ఈసారి ఇలా చేశాడు ఏంటి అని రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. రుద్ర డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ఐసీయూలో ఒక పేషెంట్ ఉంటే ఆ పేషెంట్కి సంబంధించిన వాళ్ళు బయట కూర్చొని బాధపడుతూ ఉన్నారు. రుద్ర అక్కడ ఉన్న ఒక వ్యక్తిని ప్రాబ్లం ఏంటి, అసలు ఏమయ్యింది ఆయనకు అంటూ చాలా గౌరవంగా మాట్లాడాడు లోపల ఉన్న వ్యక్తి గురించి. రుద్రగారు మీరు వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నాన్న పరిస్థితి ఉన్నట్టుండి సడన్గా ఇలా అయిపోయింది, ఏంటో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు. రాజకీయంలో ఎన్నో సంవత్సరాలుగా ఎంతో నీతి నిజాయితీగా బ్రతికారు. ఇక ఈ చివరి రోజుల్లో ఇలా ఒంటరిగా వెళ్ళిపోవలసిన సిచ్యువేషన్ వచ్చింది నా తండ్రికి అని బాధగా అన్నాడు రాజారావు. రుద్ర కంటే 5 సంవత్సరాలు పెద్దగా ఉంటాడు ఏమో రాజారావు. ఎన్నో సంవత్సరాలుగా రాజేంద్ర పార్టీలోనే నీతి నిజాయితీగా బ్రతుకుతున్న వాళ్ళల్లో రాజారావు తండ్రి రామ్మోహన్ కూడా ఒకరు. రుద్ర లోపల ఉన్న రామ్మోహన్ గారిని చూస్తూ కొన్ని నెలల క్రితం జరిగినది గుర్తు చేసుకున్నాడు.
రామ్మోహన్, రాజారావు ఇద్దరు రాజేంద్ర ఇంటికి వచ్చారు రాజేంద్రను కలిసి మాట్లాడాలి అని. రాజేంద్ర కూడా వాళ్ళిద్దరిని సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. రుద్ర జరిగేది గమనిస్తూ ఉన్నాడు దూరంగా ఉండి, కానీ దగ్గరకు వెళ్ళలేదు. రాజేంద్ర గారు, మీకు తెలియంది ఏముంది, నా వయసు అయిపోతుంది. ఇక నా తర్వాత మన పార్టీకి సేవ చేయటానికి నా కొడుకు ఉన్నాడు. అలానే పార్టీ టికెట్ కూడా మీరు ఇస్తారు అని మీ దగ్గరకు వచ్చాను అని ఎంతో ఆశగా అడిగాడు రామ్మోహన్ అసలు విషయం సూటిగా చెబుతూ. రామ్మోహన్ ఎంత నిజాయితీపరుడో రాజేంద్రకు బాగా తెలుసు. అలాంటి వాళ్ళు ఒక్కరైనా తన పార్టీలో ఉంటే తనకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని ఉంచుకున్నాడు తప్ప రామ్మోహన్ మీద తనకి అంత గొప్ప మంచి అభిప్రాయం ఏమీ లేదు. కానీ ఇప్పుడు తన కొడుకుకి అదే నియోజకవర్గం నుంచి టికెట్ అంటే ఆలోచించవలసిన సిచ్యువేషన్ వచ్చింది రాజేంద్రకు. సరే చూస్తాను అని అప్పుడు చెప్పారు. కానీ రాజేంద్ర ఎలక్షన్స్లో రామ్మోహన్ వాళ్లకు టికెట్ ఇవ్వలేదు. రాజేంద్ర తనకు కావలసిన వాళ్ళని ఆ నియోజకవర్గంలో నిలబెట్టారు. రాజేంద్ర మీద ఉన్న నమ్మకంతో అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ వ్యక్తిని గెలిపించారు. రామ్మోహన్ చాలా బాధపడ్డాడు ఆ విషయంలో. అలా జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకున్నాడు రుద్ర. 2 రోజుల తర్వాత రూమ్లోనికి షిఫ్ట్ చేయటంతో రామ్మోహన్ ఎదురుగా రుద్ర ఉన్నాడు. రామ్మోహన్ నవ్వుతూ బాగున్నావా బాబు అంటూ పలకరించారు. తన తండ్రి తనకు పార్టీ టికెట్ ఇవ్వలేదు అన్న కోపం ఏమాత్రం కూడా రామ్మోహన్ ఫేస్లో కనిపించలేదు. ఆ కోపాన్ని మనసులో ఉన్నా కూడా రుద్ర మీద చూపించలేదు. నేను బాగున్నాను అంకుల్, కానీ మీరు ఏమీ బాధపడకండి. ఈసారి వచ్చే ఎలక్షన్స్లో మీ కొడుకు సీఎంగా నిలబడతాడు అంటూ రుద్ర వాళ్ళిద్దరికీ కూడా మాట ఇస్తాడు. ఆ మాటకి రాజారావు అలానే రామ్మోహన్ ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయినట్లుగా రుద్ర వైపు చూస్తారు. వాళ్ళు వింటున్నది నిజమా కాదా అన్న ఆశ్చర్యం కూడా వాళ్ళ మనసులో కలిగింది. ఏంటి మీరిద్దరూ అలా నా వైపు చూస్తున్నారు, నేను చెప్పేది నిజమా కాదా అని నవ్వుతూ అడిగాడు రుద్ర. మాకు అంతగా ఆశ లేదు బాబు, ఏదో ప్రజలకు సేవ చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్న వాళ్ళం. అలానే ఇప్పుడు కూడా ఆ ప్రజలకు సేవ చేస్తూ ఏదో ఒక చిన్న పదవి అయినా మాకు ఉంటే కాస్త పరువు మర్యాద బాగా ఉంటుంది. అలానే ఈ రాజకీయాలు బాగా అలవాటైన ప్రాణాలు, అలా చెయ్యకుండా ఉండలేము. కానీ దానికి డబ్బు ఉండదు కాబట్టి పదవి కావాలి అనుకుంటున్నాం, అంతే తప్ప మాకు అంత పెద్ద పదవుల మీద వ్యామోహం ఏమీ లేదు అని అన్నాడు రామ్మోహన్.
రుద్ర రాజారావు రియాక్షన్ ఏంటి అన్నట్లుగా రాజారావు వైపు చూశాడు. తనది కూడా తన తండ్రి చెప్పిన మాటే అన్నట్లుగా తల ఊపాడు రాజారావు. మీకు సీఎం పదవి మీద వ్యామోహం ఉంది అని నేను మీకు ఈ విషయం చెప్పటం లేదు. మీలాంటి నిజాయితీ పరులు సీఎం కుర్చీలో కూర్చుంటే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనే ఒక చిన్న ఆశ కోరికతో అంటున్నాను. అంతే తప్ప మిమ్మల్ని తప్పుగా భావించి కాదు, మీరు సీఎం కుర్చీ కోసం ఆశపడుతున్నారు, కోరుకుంటున్నారు అని నేను అనటమూ లేదు. రుద్ర ఎందుకు అలా మాట్లాడుతున్నాడో తండ్రి కొడుకులు ఇద్దరికీ ఏమీ అర్థం కాదు. తన తండ్రి రాజేంద్రని కాదు అని తమని ఎందుకు సీఎం చెయ్యాలి అని నిర్ణయించుకుంటున్నాడో అర్థం కాక ఒక రకమైన డైలమాలో పడి ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ ఉంటారు. కానీ రుద్ర అడిగిన క్వశ్చన్కి మాత్రం వాళ్ళిద్దరూ సమాధానం మాత్రం చెప్పలేదు. ఏంటండి ఇద్దరు అలా చూసుకుంటున్నారు? నేను అబద్ధం చెప్తున్నాను, మిమ్మల్ని మాయ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? అస్సలు ఆ ఛాన్సే లేదు. నేను మీకు నిజమే చెప్తున్నాను. నార్మల్గా నేను ఎవరితోనూ ఇంత నిదానంగా మాట్లాడను. నాకు ఇలా నిదానంగా మాట్లాడటం కూడా నచ్చదు. నేను మాట్లాడే స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మీ గురించి పూర్తిగా తెలుసుకుని వచ్చిన వాడిని కాబట్టి మీలాంటి మంచి వ్యక్తులతో అలా మాట్లాడలేక ఇలా నెమ్మదిగా నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా మాట్లాడుతున్నాను. మీ గురించి రాష్ట్రంలో అలానే మీ నియోజకవర్గంలోనూ ప్రతి చోట విన్నాను. మీరు నిజాయితీగా నీతిగా ఉండబట్టే సీఎంగా ఉన్న తండ్రి అని కష్టంగా తన నోటి నుంచి రాజేంద్ర గురించి పలుకుతూ మీకు ఎమ్మెల్యే ఎంపీ ఏ ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అందుకే నేనే మీకోసం దిగి వచ్చాను అని అన్నాడు రుద్ర. బాబు, నేను ఇలా అడుగుతున్నాను అని నువ్వు తప్పుగా అనుకోవద్దు. మీ తండ్రి చాలా మంచివారు. ఆయన సీఎంగా ఉన్నందుకు రాష్ట్రంలోని ప్రజలు కూడా మంచిగానే ఉన్నారు. అటువంటి ఆయనను కాదు అని మమ్మల్ని ఎందుకు నువ్వు సీఎంగా చేయాలి అనుకుంటున్నారు? మాకు అర్థం కావటం లేదు ఈ ఒక్క విషయం. మీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో మాకు తెలియటం లేదు. అయినా అంత మంచి వ్యక్తిని పక్కకు తప్పించి మేము సీఎంగా ఎలా అవ్వగలం? మాకు మా నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేస్తూ ఉంటే చాలు. అందరికీ చేసేంత శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి అని కూడా మేము అనుకోవటం లేదు అని అన్నారు రామ్మోహన్. అప్పటి వరకు చాలా శాంతంగా ఉన్న రుద్ర ఒక్కసారిగా కోపంగా మారిపోయి పిడికిలు బిగిస్తూ, అందుకే మన రాష్ట్రం ఇలా తయారవుతుంది. శక్తి సామర్థ్యం ఉన్నవాళ్ళు అందరూ మేము చెయ్యగలమా లేదా అని అనుమానంతోనే వెనక్కి అడుగు వేస్తున్నారు తప్ప ఒక్కరు కూడా ముందుకు వేయటం లేదు. కానీ ఎటువంటి మంచి చెయ్యకపోయినా కూడా నా తండ్రి లాంటి వాళ్ళు ముందుకు అడుగు వేసి అందరి నెత్తి మీద కూర్చొని తాండవం చేస్తున్నారు. కానీ మీరు మాత్రం నేను అవకాశం ఇస్తున్నాను అంటున్నా కూడా మీరు ఆ అవకాశాన్ని తీసుకోకుండా నాకు వద్దు అంటూ వెనక్కి తగ్గుతున్నారు.
మీరు మీ నియోజకవర్గం మాత్రం బాగుపడితే సరిపోతుందా? రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా బాగుపడాలి అని మీకు ఆశగా లేదా? మీ స్వార్థం మీరు చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు మీకు టిక్కెట్ ఇవ్వలేదు అని మాత్రమే బాధపడ్డారు. ఇప్పుడు నేను ఏకంగా మిమ్మల్ని సీఎం చేస్తాను, అందరికీ మంచి చెయ్యండి అని చెబుతుంటే లేదు మేము చెయ్యలేము అంటూ వెనక్కి తగ్గుతున్నారు. ఇందుకు కాదా మన రాష్ట్రం వెనక్కి పడుతుంది అంటూ చాలా కోపంగా వాళ్ళ మీద విరుచుకు పడినట్లుగానే మాట్లాడాడు రుద్ర. అప్పటి వరకు నార్మల్గా మాట్లాడుతూ ఉన్నవాడు ఒక్కసారిగా అలా కాలరుద్రుడిలా మాట్లాడటంతో ఒక్క క్షణం తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఉలిక్కి పడినట్లే భయంగా రుద్ర వైపు చూశారు. రుద్ర ఏ విధంగా బయట ఉంటాడు అనేది వాళ్ళిద్దరికీ పెద్దగా తెలియదు. ఇలా ఇప్పుడు నార్మల్గా మాట్లాడటానికి వచ్చి అలా కోపంగా మాట్లాడటంతో వాళ్ళు ఆలోచనలో పడ్డారు. వాళ్ళ కళ్ళల్లో ఉన్న భయాన్ని గమనించిన రుద్ర తన కోపాన్ని తగ్గించుకొని తన చేతి పిడికిలి వదులు చేసుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకుని గట్టిగా ఒక్కసారి కళ్ళు మూసి తెరిచి, ఓకే ఆలోచించుకోండి, మీకు వచ్చే గొప్ప అవకాశం వదులుకోరు అని నేను అనుకుంటున్నాను అంటూ రాజారావు చేతిలో కొంత మనీ పెట్టి, జాగ్రత్త, మీ తండ్రిని జాగ్రత్తగా చూసుకో, అలానే నేను చెప్పిన విషయం గురించి కూడా ఆలోచించండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కనీసం వాళ్లకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రుద్ర. రాజారావు, రామ్మోహన్ ఇద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇద్దరికి ఏమీ అర్థం కాలేదు. రుద్ర వచ్చాడు, తను చెప్పాలి అనుకున్నది చెప్పాడు. కానీ పూర్తిగా వాళ్ళ మనసులో ఉన్నది ఏంటో కూడా చెప్పే అవకాశం కూడా రుద్ర వాళ్లకు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఉన్న సీఎం రాజేంద్ర ప్రసాద్ గారిని కాదు అని వాళ్ళను సీఎం చేయాలి అని ఎందుకు అనుకుంటున్నాడో మాత్రం అర్థం కావటం లేదు. అది కూడా తన కన్న తండ్రిని తప్పించాలి అని ఎందుకు అనుకుంటున్నాడు? తన తండ్రి మంచివాడు కాదు అని ఎందుకు అంటున్నాడు? అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది? నిజంగా తన తండ్రి మంచివాడు కాదా? లేకపోతే ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి మధ్యలో మమ్మల్ని ఇలా లాగుతున్నారా అని ఇలా రకరకాలుగా ఇద్దరి మనసుల్లో ఆలోచనలు సాగుతుంటాయి. కానీ ఏ ఒక్కదానికి కూడా వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. సీఎం కొడుకుగా రుద్ర గురించి వాళ్ళు ఇద్దరు కూడా కొంతవరకు విన్నారు. రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా ఎన్నోసార్లు తండ్రికి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాడు. రాజకీయాల్లోనికి వస్తే తండ్రికి మించిన రాజకీయ నాయకుడు అవుతాడు అని అందరూ అనుకుంటూ ఉండటంతో ఇప్పుడు తను కూడా సీఎం కాకూడదు అనుకొని తమకు అవకాశం ఇవ్వటం ఏమిటో వాళ్ళకే అంతు చిక్కని ఒక చిక్కు ప్రశ్నగా మిగిలిపోయింది.
దీని వెనక ఏదైనా కుట్ర ఉందా అన్న ఆలోచన కూడా వాళ్ళకి వచ్చింది. కానీ అలాంటి కుట్ర ఏం చేస్తారు మాలాంటి సామాన్య ప్రజల మీద అని అనుకుంటున్నారు. రుద్ర హాస్పిటల్ నుండి డైరెక్ట్గా కరణ్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ కరణ్ ఊపిరి ఉందా ఆగిపోయిందా అన్నట్లుగా ఉన్నాడు. ఒకప్పుడు ఎంతో బలిష్టంగా రుద్రకి ధీటుగా ఉన్న కరణ్ ఇప్పుడు చాలా చిక్కిపోయి కళ్ళల్లో ఉన్న నిర్జీవం కోల్పోయి బ్రతికితే చాలు అనే ఒక చిన్న ఆశతో ఉంటాడు. అక్కడ నుంచి తప్పించుకోవాలి అని ఎన్నో ప్రయత్నాలు చేసి రుద్ర నుంచి తప్పించుకోలేక తన ప్రయత్నాలు అన్నీ విఫలం అవ్వటంతో రుద్ర మీద ఉన్న కోపం మనసులో అదిమి పెట్టుకొని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అక్కడ నుంచి తప్పించుకొని బయటకు వెళ్ళటానికి. రుద్ర రావటం రావటమే కరణ్ చెంప మీద ఒక్కటి పీకి, ఏంట్రా తప్పించుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నావంట, నా నుంచి తప్పించుకోవాలని అనుకుంటున్నావా? ఇప్పటికే ఎన్నోసార్లు నీకు నిరూపించాను ఈ రుద్ర అంటే ఏంటో, కానీ ఇంకా నువ్వు నా నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నం చేయటంలో ఏమైనా అర్థం ఉందా అని అంటూ కింద పడిన కరణ్ని అతని షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోబెట్టాడు. ఒంట్లో శక్తి లేకపోయినా రుద్ర మీద ఉన్న కోపం పగ కరణ్ కళ్ళల్లో క్లియర్గా రుద్రకి కనిపిస్తూనే ఉంటుంది. ఏంట్రా నా మీద చాలా కోపం పగ ఉన్నట్లుంది, అవకాశం వస్తే ఇప్పటికిప్పుడే నన్ను వేసేసేట్లుగా ఉన్నావు కదా అని కాలు మీద కాలు వేసుకుని తన రెండు చేతులు తన తల వెనక పెట్టుకొని చైర్లో వెనక్కి వాలి కాలు ఊపుతూ యాటిట్యూడ్గా అన్నాడు రుద్ర. కరణ్కి నోటిలో నుంచి మాట కూడా కష్టంగా వస్తూ, నీ చావు ఖచ్చితంగా ఎప్పటికైనా నా చేతిలోనే రా, నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఇప్పుడు నన్ను ఇలా బంధించి నువ్వు నన్ను హింసిస్తున్న దానికి నాలుగింతలు పగ ప్రతీకారం నేను నీ మీద తీర్చుకుంటాను అని కష్టంగా మాట్లాడాడు కరణ్. రుద్ర వెటకారంగా ఒక నవ్వు నవ్వుతూ, చాలా బాగుందిరా, నువ్వు నీ ఫిలాసఫీ చూస్తుంటే నాకు నవ్వు ఆగటం లేదు. అయినా నీ గురించి నీ బాబే పట్టించుకోవటం లేదురా తెలుసా నీకు అంటూ అక్కడ ఉన్న టీవీని ఆన్ చేశాడు రుద్ర. కరుణాకర్ తన కొడుకు గురించి ఆలోచించకుండా రాజకీయంగా పైకి ఏ విధంగా ఎదుగుతున్నాడు అనేది టీవీలో చెప్తూ ఉంటారు. తన కొడుకు గురించి అడిగితే స్టేట్స్కి వెళ్ళాడు అని చెప్తున్నాడు. నిజంగానే స్టేట్స్కి వెళ్ళాడా, లేదంటే వేరే ఏదైనా కారణాలతో తన కొడుకు గురించి బయటకు చెప్పటం లేదా, అసలు ఏమైంది, తన కొడుకు ఎక్కడ ఉంటున్నాడు అనే నిజం బయటకి ఎప్పుడు వస్తుంది అనే వార్తలు రావటం, మరోవైపు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్ష పార్టీలోనికి ఎందుకు వెళ్ళాడు కరుణాకర్?
ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కరుణాకర్ని సీఎం చేస్తాను అని ఎందుకు అంటున్నారు? నిజంగానే కరుణాకర్ని సీఎం చేస్తారా ఆ పార్టీ గెలిస్తే? లేకపోతే దీని వెనక వేరే ఏదైనా కుట్ర లాంటివి జరుగుతున్నాయా? తెలియాలి అంటే చూస్తూ ఉండండి మా ఛానలే అంటూ యాంకర్ మాట్లాడుతూ తన పాటికి తాను చెబుతూ ఉంటుంది. ఆ మాటలు అన్నీ విన్న కరణ్ ఆలోచనలో పడతాడు. తన తండ్రి తన గురించి ఆలోచించటం లేదు అంటే తనకు నమ్మాలి అనిపించటం లేదు. ఇవన్నీ కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. దాని గురించి ఆలోచనలో పడతాడు. తన తండ్రి తన గురించి ఆలోచించటం ఏదు అంటే నమ్మలేకపోతున్నాడు. తన తండ్రి గురించి తనకు బాగా తెలుసు. ఇది అంతా కూడా మీడియాలో వస్తుంది అంటే దాని వెనక రుద్ర ఉన్నాడా అనే ఆలోచనతోనే రుద్ర వైపే సూటిగా చూస్తుంటాడు కరణ్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో చూసుకుందాం.